హాయ్ ఫ్రెండ్స్ అందరికీ. ఫ్రెండ్స్, నేనైతే ఇప్పుడే పొలం గట్టుకాడికి అయితే వచ్చాను. వర్షం అయితే బాగా మన తెలంగాణలో బాగా కొడుతుంది, ఆంధ్రలో కొడుతుంది వర్షం అయితే. అండ్ చూద్దామని వచ్చాను. చూడండి ఫ్రెండ్స్, నా పొలము ఈ రకంగా అయితే అయిపోయింది. ఒకటి కాదు, రెండు కాదు ఫ్రెండ్స్, దగ్గర దగ్గర నేను 13 ఎకరాల పొలం అయితే పాలు చేశాను. 13 ఎకరాల దగ్గర దగ్గర 7-8 ఎకరాలు అయితే మొత్తం పడిపోయింది. ఎందుకంటే అవి ఎక్కువ అందుర్లు ఉన్నాయి అండ్ చెరువు గట్టుపండు ఉన్నది. దాంతోపాటు ఇగో ఈ పొలము అండ్ అక్కడ మీకు దూరంగా కనిపించచ్చు, అక్కడ కూడా పొలం ఉంది, అది మొత్తం పడిపోయింది. దాంతోపాటు ఈ యొక్క జాగాలో కాకుండా ఇంకా మూడు నాలుగు జాగాలు అయితే నాకు పొలం ఉంది. మొత్తం టోటల్ పొలం అయితే ఇలా పడిపోయింది. చూడండి ఫ్రెండ్స్, ఇది ఇక్కడ దగ్గర దగ్గర నీళ్ళు ఉన్నాయి, వాటర్ ఉన్నాయి, కోయరాదు, మిషన్ రాదు. అండ్ నేను దగ్గర దగ్గర ఈ 13 ఎకరాలలో ఒక 3-4 లక్షలు అయితే పెట్టుబడి పెట్టాను. 3-4 లక్షల పెట్టుబడి నా పని వేస్ట్ అయిపోయింది. ఇంత పెట్టుబడి వడ్డీకి తెచ్చి, ఇంట్రెస్ట్ తెచ్చి అయితే నేను ఈ యొక్క డబ్బులు అయితే పెట్టాను. అండ్ ఇప్పుడు చూసుకుంటే పొలం మొత్తం అయితే ఈ విధంగా అయితే పడిపోయింది. ఇప్పుడు ఇదైతే చేతికైతే మొత్తానికి రాదు. ఒకవేళ నీళ్ళలో దిగి కోసి కైకిలి పెట్టి కోపిద్దామన్నా కానీ ఆ కోసిన వడ్లను పోసుకున్నామంటే ఇక్కడ మొగులు చూడండి ఎలా ఉందో, ఈ మొగులు కూడా ఇలా ఉన్నది. ఆ బూజు వచ్చేసి ఆ కోసిన కైకిలు కూడా వేస్ట్ అయిపోతాయి. అలా ఉంచుతున్నామో తెచ్చిన పైసలు కూడా వేస్ట్ అయిపోతాయి. అండ్ ఇప్పుడు చూడండి ఫ్రెండ్స్, రైతుల కష్టం ఈ విధంగా ఉన్నది. రైతు ఏమో రైతే రాజు అంటారు కానీ ఈ విధంగా అయితే నా బతుకైతే ఇలా అయిపోయింది ఫ్రెండ్స్. నా ఒక్కరిని కాదు, చాలామంది రైతులు మస్తు దాదాపు అంటే ఇప్పుడు ఈ సంవత్సరంలో మన ఆంధ్రలో కానీ తెలంగాణలో కానీ వేరే వేరే రాష్ట్రాలలో కూడా ఇక టోటల్గా ఈ వర్ష ప్రభావం వలన అయితే ఇలా అయితే పొలాలు అయిపోయినాయి. ఇంకొక ఒక్కొక్కరు అయితే వేరే వేరే వాళ్ళు ఇంకా అందరుకున్న వాళ్ళు అయితే ఘోరంగా అయితే మొత్తం వరదకైతే అడ్డం పడిపోయి ఆ వరదకు ఆ నీరుకు మొత్తం వడ్లిత్తులు ఏమో ఒక్కటి లేకుండా రాలిపోయి కొట్టుకుపోవడం అయితే జరుగుతుంది. అండ్ నా పొలం కూడా ఇంకా వేరే కాడ ఇంకొక కాడ ఉన్నది, అక్కడ 4 ఎకరాలు ఉంది. దాంట్లో 4 ఎకరాల సగం పొలం మొత్తం అయితే కొట్టుకుపోయింది. మిగతా పొలం అయితే అడ్డం పడ్డది. ఇంకో కొంచెం అయితే అడ్డం పడ్డది కూడా మొత్తం కొట్టుకుపోయింది. అంటే వడ్లు రాలిపోయి వరదకైతే కొట్టుకుపోయింది ఫ్రెండ్స్. ఈ విధంగా అయితే ఉంది ఫ్రెండ్స్. చూడండి, ఈ ఇప్పుడు ఏం చేసుడో అర్థమవుతలేదు. నేను తెచ్చిన 3 లక్షల పెట్టుబడులకు వాళ్ళకి ఇంట్రెస్ట్ అడ్డు ఎట్లు ఇవ్వాలా, అసలు ఎట్లు ఇవ్వాలా? దాంతోపాటు ఇప్పుడు మా ఫ్రెండ్స్, నేనైతే ఇప్పుడు బ్యాక్ కెమెరా పెట్టి అయితే చూపిస్తున్నాను. అండ్ ఇక్కడ అని కాదు, ఇక మా భార్య, మా వైఫ్ అయితే కూడా, మా భార్య వచ్చింది, మా భార్య కూడా వచ్చింది చూడటానికైతే. ఈ విధంగా అక్కడ కూడా పడిపోయింది. మీకు చూపిస్తున్న ఒక పిరకడ కర్రలు తప్ప నాకైతే ఇంకా ఏం రావు ఫ్రెండ్స్. చూడండి, మొత్తం టోటల్ వర్షపు నీరు, అటు చెరువు ఉన్నది పక్క పొంట, ఆ చెరువు మొత్తం కమ్ముకొని ఈ వాన నీళ్ళకు ఇలాగైతే అయిపోయింది. ఇప్పుడు అర్థం కాదు, ఈ తెచ్చిన డబ్బులు ఎవరికి ఎట్లా కట్టాలా? ఈ రైతు ఈ వ్యవసాయం చేసే బదులు ఏదైనా పానీపూరి బండి పెట్టుకొని లేకుంటే ఏదైనా ఛాయ్ అమ్మింది పోపని అనిపిస్తుంది. కాకపోతే తప్పదు కదా, ఇక మనకు వ్యవసాయం భూమి ఉన్నప్పుడు ఇక ఈ పని తప్ప ఈ వ్యవసాయ భూమిని విడిచిపెట్టడం, వేరే పని ఏమో చేయమన్నట్టుగా ఇక ఇలా ఉంది ఫ్రెండ్స్, చూడొచ్చు. అండ్ నాకు ఇంకా వేరే ప్లేస్లో ఉంది పొలము, సేమ్ అది కూడా ఇంక ఇంతకంటే దారుణంగా అయిపోయింది. ఇంకా ఇదేదో నీళ్ళు వచ్చేసి ఇంకా నిలబడ్డది, ఇంకా అది మొత్తం అయితే ఇప్పుడు ఇందాక చూపించినట్టుగా మొత్తం అడ్డం పడ్డది ఫ్రెండ్స్.
చూడండి ఫ్రెండ్స్, ఈ రైతు కష్టాలు చాలామంది అంటారు కదా. ప్రతి ఒక్కరు ఈ వీడియో చూసిన వాళ్ళు అయితే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఆ వీడియోని లైక్ చేయండి, ఎందుకంటే ఎంతో కొంత మీ సపోర్ట్ ఉంటే ఎంతో కొంత సహాయం చేసిన వాళ్ళు అయితే నాకు. ఖచ్చితంగా ప్రతి ఒక్కరు సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి, లైక్ చేయండి ఫ్రెండ్స్.